5వ వార్డు 46వ బూత్ నుంచి పోలింగ్ ఏజెంట్ అక్కడ పోలింగ్ బూత్లోనే ఉన్నాను. పోలింగ్ బూత్లో ఉంటే బయటికి వచ్చాను. బయటికి వచ్చేసరికి పోలీసులు అక్కడ వైసీపీ నాయకులందరూ కూడా కార్యకర్తలు అటాక్ చేయడానికి చూశారు. సిఐ గారిని వీళ్ళు తీసుకుని పోలీస్ స్టేషన్కి చేశారు, తీసుకువెళ్ళారు. మా కుర్రోళ్ళందరినీ ఇక్కడ అక్కడ లోపలే ఉన్నారు, నేను వెళ్ళాలని చెప్పి చెప్తే సరే అని చెప్పి సిఐ గారు మళ్ళీ వెనక్కి పంపించారు. అక్కడికి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళటానికి, లోపలికి వెళ్ళటానికి అక్కడ బండి మీద వెళ్ళి అక్కడ ఆగాను. ఆగేసరికి ఒక 200 మంది వేముల వనబాబు, వేముల చిన్న వనబాబు, అతను హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడికి వచ్చాడు. అతను వేముల మధు, మిద్దే రవి, వేముల శివ, కార్తీక్ అని చెప్పి అతను సర్నేమ్ నాకు తెలియదు. అతను కత్తులతో సైకిల్ చెక్ వీల్కి వెల్డింగ్ చేసిన దాంతో పట్టుకుని అటాక్ చేశారు. అటాక్ చేస్తే ఇక్కడ మా వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మొత్తం 200 మంది ఉంటారంటే వీళ్ళు పర్టికులర్గా ఈ పర్సన్స్ అయితే అటాక్ చేశారు. మా వాళ్ళందరి మీద కూడా దాడి జరిగిందండి. నిన్నేమో రామగాని రత్నారావు గారు అని చెప్పి డివిజన్ ఇన్ఛార్జి ఇతను కొట్టారు. ఇప్పుడు ఇచ్చాము. ఈ రోజు కూడా నాతో పాటు రామగాని వరప్రసాద్ని కూడా కొట్టారు.
ఎన్నికల్ని పురస్కరించుకుని మచిలీపట్నంలో పేర్ని నాని గారి అరాచకాలు పరాకాష్ఠకి ఈరోజు ఎన్నికల సందర్భంలో కూడా సంఘటనలు జరిగినాయి. అంటే ఇవాళ ఎంత దిగజారుడు రాజకీయాలకి పేర్ని నాని గారు దిగారన్న దానికి ఇదే ఒక నిదర్శనం. ఈరోజు బూతుల్లో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ మీద గత 3 రోజులుగా ఏజెంట్ల మీద టార్గెట్ చేస్తూ వాళ్ళని ప్రలోభాలు పెట్టాలని, దాడులు చేయాలని, భయపెట్టాలని, బెదిరించాలని రకరకాలుగా ప్రయోగాలు చేసిన మచిలీపట్నంలో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్క కార్యకర్త కానీ, అటు జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవరూ కూడా అతనికి లొంగలేదు. ఆ కక్షతో మరి గత 2 రోజులుగా 47వ బూత్లో చిలకలపూడి సర్కార్ తోటలో ఉన్నటువంటి 46, 47 బూతులకు సంబంధించినటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి మరి రత్నారావుని, అదేవిధంగా పామర్తి రాజాని, వాళ్ళ కార్యకర్తల్ని, నాయకుల్ని టార్గెట్ చేస్తూ రామగాని రత్నారావు ఆయన అక్కడ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా కంటెస్ట్ చేశాడు. అతను తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా ఉన్నాడు. రాత్రి వాళ్ళు ఏజెంట్లుగా పోలింగ్ స్టేషన్ వెళ్ళడానికి, అక్కడ ఉన్నటువంటి పిఓ ముందు సైన్ చేయడానికి ఫామ్ తీసుకుని వెళ్తే సైన్ చేసి బయటకు రాగానే అటాక్ చేశారు కర్రలతో. అక్కడ ఉన్నటువంటి వనబాబు వాళ్ళ బృందం అంతా కలిసి అతని మీద అటాక్ చేశారు. చేయి కూడా దాదాపు ఫ్రాక్చర్ స్థాయికి వెళ్ళిపోయింది. ఆ మిడ్ నైట్ తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసి మరి అతనికి అడ్మిట్ చేస్తే మరి పొద్దున ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి అతను ఆ కట్టుతోనే ఆ పోలింగ్ స్టేషన్ దగ్గర ఉండడం జరిగింది. పుట్టినా కూడా మీరు ఆగర్రా, మిమ్మల్ని బతకనవు అని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. ఉదయం నుంచి కర్రలు చూపిస్తూ, కత్తులు చూపిస్తూ, అలాగే చైన్లతో ఏదైతే చైన్ ఉండే వీలు ఉంటుందో ఆ పళ్ళ చక్రాలతో.
అసెంబ్లీలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎలక్షన్స్ టైంలో ఓడిపోతున్నాం అనేటువంటి ఒక భయంతో దాడులకు దిగి ఇటు పక్క టీడీపీ వాళ్ళని, అదే రకంగా జనసేన వాళ్ళని కత్తులతోటి, అదే రకంగా వేరే వేరే ఆయుధాలతో ఒకటి కొట్టి వాళ్ళకి రక్తం వచ్చేటట్టుగా కూడా చేసినటువంటి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. ఒక రాజా అనేటువంటి ఒక మంచి పామర్తి రాజా అనేటువంటి ఒక మంచి టీడీపీ కార్యకర్తని ఆయన ఏజెంట్గా ఉంటే రిలీవ్ టైంలో బయటకు వస్తే జస్ట్ 100 మీటర్ల లోపులోనే ఆయన్ని విపరీతంగా కొట్టారు. ఆ రక్తం వచ్చినటువంటి సంఘటనలు, వీడియోలు, ఫోటోలు కూడా ఉన్నాయి. అవన్నీ ప్రాపర్గా మేము పోలీస్ డిపార్ట్మెంట్కి అలాగే ఎలక్షన్ కమిషన్కి కూడా మేము ఇవ్వబోతా ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యంలో దారుణమైనటువంటి పరిస్థితి. ఈ మచిలీపట్నం అసెంబ్లీలో గత 15 రోజులుగా ఇలాంటి సంఘటనలు కంటిన్యూగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు ఓడిపోతున్నాం అనేటువంటి భయం. ఓటమి గెలుపులు అనేది ఏ అభ్యర్థి అయినా వాళ్ళు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మంచితనం, ఒక మంచి ప్రవర్తనతో ప్రజలు ఆదరిస్తారు. వాళ్ళు దౌర్జన్యాలు చేసి మేము గెలవాలనుకుంటే అది ప్రజాస్వామ్యంలో కుదరనటువంటి పని. మేము డెఫినెట్గా నేను కానీ కొల్లు రవీంద్ర గారు కానీ కార్యకర్తలకు అండగా ఉంటాం. ఎవరైతే ఈ పనులు చేశారో, దాడులకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైనా సరే కింది స్థాయి అధికారులు వైసీపీకి కార్యకర్తలకు కానీ వైసీపీకి నాయకులకు కానీ ఎవరైనా సపోర్ట్ చేస్తే ప్రాపర్గా మేము వాటి మీద ఎంక్వైరీ చేపిస్తాం. ఎంక్వైరీ చేపించి ఎవరైనా సరే వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు వాళ్ళ మీద సరైనటువంటి చర్యలు కానీ తీసుకున్నట్టుంటే పోలీస్ అధికారుల మీద కూడా మేము చర్యలు తీసుకోమని చెప్పి డీజీపీ గారిని కోరుతాం, అలాగే ఎస్పీ గారిని కూడా కోరుతాం. నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరం కూడా.